ఒకటి కాదు, రెండు కాదు, బ్యాంకు నుంచి ఇరవై ఏడు కోట్ల రూపాయలు రుణం తీసుకుని పదకొండు ఏళ్లుగా కనిపించకుండా పోయిన దంపతులను సిఐడి అధికారులు పట్టుకున్నారు. రుణం తీసుకుని తప్పించుకు తిరుగుతున్న వారిని ఎట్టకేలకు అధికారులు అరెస్ట్ చేశారు. మణికొండ ఆంజనేయులు, అతని భార్య రీటా ఆదర్శ కమ్యూనికేషన్స్ పేరిట సంస్థను స్థాపించి భర్త ఎండీగా, భార్య డైరెక్టర్గా వ్యవహరించారు. వారు వ్యాపారాభివృద్ధి కోసం ఎస్బీఐ బ్యాంకు బాలానగర్ శాఖలో గత పదకొండు ఏళ్ల క్రితం ఇరవై ఏడు కోట్ల రూపాయల రుణం తీసుకున్నారు. రుణం తీసుకున్న కొద్ది కాలానికే దంపతులు పరారయ్యారు. ఈ మేరకు అప్పట్లో బాలానగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాగా పోలీసులు కేసును సిఐడికి బదిలీ చేశారు. అప్పటి నుంచి పోలీసులు వారిద్దరి కోసం గాలింపు చేపట్టారు. ఎట్టకేలకు దంపతులను బెంగళూరులో సిఐడి అధికారులు వారిని అరెస్ట్ చేశారు. వారిద్దరిపై హైదరాబాద్ కమిషనరేట్లో నాలుగు, సైబరాబాద్లో ఒక కేసు నమోదైనట్లు పోలీసుల విచారణలో బయటపడింది. నిందితులను సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి కూకట్పల్లి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.